వయోవృద్ధులైన తల్లిదండ్రుల సంరక్షణ, భద్రత కల్పించాల్సిన బాధ్యత పిల్లలదేనని, వారిని విస్మరించేవారు శిక్షార్హులేనని మెట్పల్లి ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్ అన్నారు. బుధవారం మెట్పల్లి డివిజన్ కేంద్రంలో Telangana all senior citizens association Metpally division శాఖ కార్యాలయంలో కళానగర్లో ఆర్డీఓ, డీఎస్పీలు ప్రారంభించారు. అనంతరం స్థానిక స్వర్ణకార సంఘ సమావేశ మందిరంలో senior citizens association Metpally division శాఖ అధ్యక్షుడు ఒజ్జాల బుచ్చిరెడ్డి ఆధ్వర్యంలో వయోవృద్ధుల సంక్షేమ రక్షణ చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. అసోసియేషన్ ముద్రించిన రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆర్డీఓ, డీఎస్పీలు ఆవిష్కరించారు. సీనియర్ సిటిజన్స్ గుర్తింపు కార్డులను ఆర్డీఓ, డీఎస్పీలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మెట్పల్లి ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్, డిఎస్పి రాములు, సీనియర్ సిటిజన్స్ రాష్ట్ర కార్యదర్శి హరి అశోక్ కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్డీఓ శ్రీనివాస్ మాట్లాడుతూ వయోవృద్ధుల కోసం ప్రత్యేక toll free number one four five six seven ఉందని, వారిని నిరాదరిస్తున్న, వేధిస్తున్న వారిపై ఫిర్యాదులు చేయవచ్చన్నారు. వేధింపులకు గురి చేసిన వారికి వయోవృద్ధుల సంరక్షణ చట్టం రెండు వేల ఏడు ప్రకారం మూడు నెలల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా విధించే వీలు ఉందన్నారు.
చనిపోతారు. ఎవరు చనిపోరు? ప్రతి జీవి చనిపోతుంది. ఏదో మనమే చనిపోయినట్టు ఏదైనా వేరే జీవులు చనిపోవా? ఆ జీవులు కూడా చనిపోతాయి, మనం కూడా చనిపోతాం. అది అందరికీ తెలిసిందే విషయం. దాంట్లో పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు, దాని గురించి పెద్ద బెంగపడాల్సిన అవసరం లేదు. ఒక మహానుభావుడు చెప్తాడు ఏమని తెలుసా? ప్రతి మనిషి ఒక రోజులో ఐదు సార్లు నేను చనిపోయేటోని అని అనుకోవాలట. ఎందుకు? కానీ మన దగ్గర ఏమని చెప్తారు? చనిపోతామని అని అన్నామంటే పొద్దున పొద్దునే ఆ మాట అనకు, అంత అపశకున మాట అనకు అని చెప్తారు. ఆ మాట దిగదు అసలు మాట మాట్లాడదు అంటారు. అది కరెక్ట్ కాదు అది. కానీ మనం అనేక సార్లు అనకుండా ఆ పదానికే భయపడతాం. అరే అది అనివార్యమని అందరికీ తెలిసిందే, అన్ని జీవులు చనిపోతాయి, మనము చనిపోతాం. దానికి సంబంధించి మనం అనుకున్నప్పుడు చెడు పనులు కూడా చేయడు. నేను చనిపోతామని తెలిసిన తర్వాత మామూలుగా ఒక క్రమశిక్షణ బతుకుతాడు కానీ మామూలుగా వేరే రకంగా బతకలేడు కదా. లేకుంటే ఆ చావు ఎప్పుడో వస్తాం కావచ్చు, కానీ ఆ చావు కొరకు ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూనే చనిపోయిన సమానం శవం లెక్క చనిపో బతుకుతుంటాం. ఆ రకంగా బతకూడదు. ఉన్నన్ని రోజులు ధైర్యంగా బతకాలి, ఉన్నన్ని రోజులు అందరితోనే మంచిగా నవ్వుకుంటా మంచిగా ఆనందంగా బతకాలి. అందుకే ఇప్పుడైనా మీరు అనుకుంటున్నారా? ఇప్పుడైనా మీకు తెలిసిందా? ఇంతకుముందు ఏదైతే మీరు బిడ్డలను కన్నా కన్నప్పుడు ఎట్లయితే బాధపడ్డారో వాళ్ళే మీకు తోడైందా కాలేదా? కాస్త కూస్త ఉన్న వాళ్ళకి, బిడ్డలు ఉన్న వాళ్ళకి, అవునా కాదా? అదే కొడుకులని మీరు ఎంత సంతోషపడ్డారో ఇప్పుడు ఆ కొడుకుల మీద మీరు కంప్లైంట్ ఇస్తున్నారా లేదా? అది మన మన పరిస్థితి. మా పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మీకున్న చట్టాలకు, మీకున్న senior citizens act two thousand seven ప్రకారం కావచ్చు, లేకుంటే మీకు మెయింటెనెన్స్కి సంబంధించిన చట్టాలు కావచ్చు, వాటికి సంబంధించిన దాంట్లో మేము పోలీస్ పోలీస్ వాళ్ళని పూర్తి సహకరిస్తాం.